Hi, hello, welcome to Icon Politics. Pushpa movie, ఈ మూవీకి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. ఈ రోజు మనం చూస్తానే ఉన్నాం. క్రేజ్ తో పాటు దాని చుట్టూ కూడా అంతే కాంట్రవర్సీగా ఉంది. రీసెంట్ గా సినిమా రిలీజ్ రోజు ప్రీమియర్ షో జరుగుతుంటే అల్లు అర్జున్ గారు సడన్ గా చెప్పకుండా సంధ్యా థియేటర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. సో దాని గురించి ఒకసారి మనం kundabaddalugautham గారిని అడిగి తెలుసుకుందాం. అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటి, అలాగ జరిగిందని. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఇప్పుడు అక్కడికి వెళ్ళడం ఆ షోకి పర్మిషన్ ఇచ్చిన తెలంగాణ గవర్నమెంట్ తప్ప, లేదా చెప్పకుండా వెళ్ళిన అల్లు అర్జున్ గారి తప్ప, లేకపోతే చిన్న పిల్లల్ని వేసుకొని ఆ సినిమాకి వెళ్ళడం ఆ ఫ్యామిలీ చేసిన తప్ప సార్?
తప్పెవరిది అని అడిగితే ఎవరు చేసింది తప్పేం కనపడదు. ఎందుకంటే గవర్నమెంట్ జీవో చేసిన తర్వాతనే పర్మిషన్ ఇచ్చారు. పోనీ పుష్ప 2 ఒక్క సినిమాకే ఇచ్చారా? ముందు ఏ సినిమాకి ఇవ్వలేదా? ఇలాంటి ప్రీమియర్ షోలు వేసుకోవడానికి, రేట్లు పెంచుకోవడానికి, వీటన్నిటికీ ముందు కూడా చాలా సినిమాలకు ఇచ్చారు.
ఇచ్చారు సార్.
అలాంటి ఒక ప్రాసెస్లోనే ఈ సినిమాకి కూడా ఇచ్చారు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ కూడా ఒక బిగ్గెస్ట్ ఇండస్ట్రీ, దాని నుంచి కూడా రెవెన్యూ జనరేట్ అవుతుంటుంది, బోల్డంత ట్యాక్స్లు వస్తుంటాయి అనే దాంతో గవర్నమెంట్ ఈ సినిమా ఇండస్ట్రీకి ఎప్పుడు కొంచెం ఇలాంటి బిగ్గెస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్టులు కానీ ఎక్కువ ఖర్చుతో పెట్టిన ఈ ప్రాజెక్టులు వాళ్ళు కూడా డబ్బు చేసుకోవటానికి, ఇలాంటివి ఎక్కువగా జరగటానికి ప్రోత్సాహం ఇవ్వటానికి వాళ్ళు ఈ పని చేస్తారు. కొన్ని కొన్ని సినిమాలకేమో ట్యాక్స్ డిడక్షన్ ఇస్తారు. ఇప్పుడు ఏది ఇలాంటి ఒక సినిమాని ప్రజలు ఖచ్చితంగా చూడాలి, ఇలాంటి ఒక సినిమా ప్రదర్శితం అవ్వాలి, చాలా తక్కువ డబ్బులు వస్తాయి, దీన్ని డిస్ట్రిబ్యూటర్లు కానీ ఎగ్జిబిటర్లు కానీ ఎంటర్టైన్ చెయ్యరు వీటిని అనుకున్న వాటిని ఏం చేస్తారంటే ట్యాక్స్ డిడక్షన్ ఇస్తారు. ఇలాంటివి చూస్తే మేము మీ దగ్గర ట్యాక్స్ కలెక్ట్ చేయమని, అప్పుడు ఎగ్జిబిటర్లు కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ కొంచెం ప్రొలాంగ్డ్గా వేస్తారు ఈ సినిమాని, దీన్ని ప్రజల్లోకి ఈ మెసేజ్ని పంపిస్తాము అని అది చేస్తున్నారు. దాంతోపాటుగా ఇప్పుడు రెవెన్యూ పరంగా ప్రతి అంశము డబ్బుతోనే కూడుకుంది ఈ రోజున. ఇక ఇందులో ఫ్యాన్స్ అనేది కానీ, ఫ్యాన్ బేస్ బిల్డప్ అనేది కానీ, నేను 100 crores నుంచి 1000 crores మా ఈ రింగులోకి ఎంటర్ అవుతున్నాను అనేది కానీ ఇంకా అది వేరే అంశం అయినప్పటికీ ఎంటర్టైన్మెంట్ అనే దాంట్లో సినిమా అనేది మోస్ట్ ప్రెస్టీజియస్గా కనపడుతుంది. చిన్న సినిమాకైనా కూడా ఎక్కువ మంది జనాలు వచ్చారనుకోండి, ఇంత పెద్ద పెద్దది తొక్కిసలాటలు ఇలాంటివి జరుగుతాయి. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే ఇది మ్యాన్ మేడ్ మిస్టేకా లేకపోతే న్యాచురల్గా జరిగిన మిస్టేక్ అనే దానికంటే ఇందులో చాలా మంది యొక్క అలసత్వం కనిపిస్తూ ఉంది. పుష్ప 2 ఈ సంధ్యా థియేటర్లో వేస్తున్న ప్రీమియర్ షోకే కదా అల్లు అర్జున్ వీళ్ళు ప్రజల మధ్య కూర్చొని చూడటానికి వచ్చారు, హీరో హీరోయిన్ అనే దాని దగ్గర ఈ తొక్కిసలాటలో ఒక యువతి ఒక బాబు ప్రాణాలు కోల్పోయారనేది కదా ఇప్పుడు ఇష్యూ వచ్చింది. దీని మీద అల్లు అర్జున్ కూడా ఏం స్పందించలేదు అనేది చెబుతూ ఉన్నారు.
అవును సార్.
ఈ తొక్కిసలాట హీరోలు రాకపోయినా కూడా ఎక్కువగా ఆ సినిమా మీద ఉన్న క్రేజ్ తోటి కూడా తొక్కిసలాడుకుంటారు. మీరు బుకింగ్ల దగ్గర బోల్డ్ అంత తొక్కిసలాట జరుగుతుంది. అది కూడా ఎందుకు జరుగుతుందో తెలియదు. మరి వీటన్నిటిని కంట్రోల్ చేయడానికి పోలీసు ఉండాలి. లేకపోతే వీళ్ళు కూడా హీరో హీరోయిన్లు వీళ్ళు కూడా బాధ్యతగా మేము అక్కడికి వస్తే తొక్కిసలాట జరుగుతుంది, ఫ్యాన్స్ అందరూ ఎగబడతారు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుగా పోలీస్కి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత వెళ్ళాలి. అందులో అల్లు అర్జున్ మరి లేకపోతే ఆ యూనిట్ మొత్తం కలిపి వెళ్ళినట్టున్నారుగా, హీరోయిన్ కూడా ఉంది. పాపం అల్లు అర్జున్ ఒక్కడేనా వెళ్ళింది, హీరోయిన్ కూడా వెళ్ళిందిగా. అంటే ఇదేదో ప్రీ ప్లాన్డ్ గానే వాళ్ళు వెళ్ళారు.
అవును సార్. అంటే
అలాంటప్పుడు ఇంకొంచెం ప్రీ ప్లాన్ చేసుకొని దాన్ని వాళ్ళ పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు గట్టి చర్యలు తీసుకునే వాళ్ళేమో, ఇలాంటి తొక్కిసలాట జరగకుండా ఉండేదేమో. మొన్నే ఏదో సినిమా కనుక్కుంటాను, శిల్పారామంలో పర్మిషన్ అడిగారు జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి, దేవర సినిమాకి.
దేవరా మూవీ.
అక్కడ కూడా ఇట్లాగే పెద్ద తొక్కిసలాట జరుగుతుంది అని చెప్పి శిల్పారామంలో ఇవ్వకపోతే వాళ్ళు వేరే చోట నిర్వహించుకున్నారు.
అవును సార్.
అది
అవును సార్.
ప్రైవేటు దానికైనా కానీ ఫ్యాన్స్ అందరూ వెళ్ళి ఎలా కొట్టుకున్నారు చూడండి. అంటే ఈ ఫ్యాన్స్ అందరూ కూడా ఎందుకు ఎగబెడుతున్నారో అర్థం కావటం లేదు.
అంటే ఈ
ఆ హీరోని చెప్పండి, అడగండి.
ఇక్కడ ఒక విషయం వస్తుంది సార్. యాక్చువల్ గా అంతకుముందు జూనియర్ ఎన్టీఆర్ ఫిల్మ్ కి ఒకసారి ఒక తొక్కిసలాట జరిగి ఒక అతను చనిపోయాడు సార్. అది ఇలాగనే ఆడియో ఫంక్షన్ లో. అప్పుడు ఆడియో ఫంక్షన్ క్యాన్సిల్ చేశారు. ఆ తర్వాత నుంచి జూనియర్ ఎన్టీఆర్ ఇలాంటి క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు కానీ ఆడియో ఫంక్షన్స్ కానీ ఏదైనా ఫంక్షన్ ఉంటే క్యాన్సిల్ చేస్తున్నారు. అంటే ఉదాహరణ దేవరా మూవీ సార్, అది క్యాన్సిల్ చేస్తున్నారు. అంటే అల్లు అర్జున్ తెలుసు కదా సార్, క్రౌడ్ వస్తారు ఖచ్చితంగా, నేను ఫ్రంట్ గేట్ నుంచి వెళ్తే అని చెప్పేసి అల్లు అర్జున్ తెలిసి కూడా ఫ్రంట్ గేట్ నుంచి రావడం ఎంతవరకు కరెక్ట్ సార్ అది?
ఇది ఒక్క హీరో ఏముందండి, అసలు గవర్నమెంట్ రూల్ పాస్ చేయండి. ఈ ఆడియో ఫంక్షన్లు కానీ ఈ ఇట్లాగా థియేటర్లు వెంబడి తిరగటం కానీ మీరు చెయ్యొద్దని.
అది
ఎందుకు? దానివల్ల రూపాయికి ఉపయోగం లేదు కదా. పబ్లిసిటీ అనే పేరుతోటే కనుక అయితే ఆడియో ఫంక్షన్ ఒక్కటేనో లేకపోతే వీళ్ళు థియేటర్ల చుట్టూతా తిరగటం ఒకటేనో పబ్లిసిటీ కాదు కదా. లక్షలు కోట్లు ఖర్చు పెట్టి టీవీల నిండా యాడ్లు వేస్తున్నారు, పెద్ద మల్టీ సైజులో వినైల్స్ కడతా ఉన్నారు, సోషల్ మీడియాలో అడ్వర్టైజ్ చేస్తున్నారు. ఏదన్నా ఒక సినిమా రిలీజ్ అవుతుందంటే ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ కోల్గేట్ పుష్ప మీదనే యాడ్ ప్రిపేర్ చేసుకుంటుంది, టిఎంటీ బారు పుష్ప మీదనే యాడ్ ప్రిపేర్ చేసుకుంటుంది. ఏ సినిమా రిలీజ్ అవుతుంటే ఆ సినిమాతోటి అలైడ్గా పెద్ద పెద్ద ప్రోడక్ట్లు మొత్తం యాడ్లు దాని మీద ప్రిపేర్ చేసుకుంటున్నాయి కదా, అలానూ జరుగుతుంది. ఇక దాంతోపాటుగా ఏంటంటే ఈ ఫ్యాన్స్ వీళ్ళు కట్టే బ్యానర్లు ఇవన్నీ ఇది వేరే అంశం, ఇది వాళ్ళు పెట్టే పబ్లిసిటీ ఖర్చులోకి రాదు. కానీ ఇలాంటి ఒక పబ్లిసిటీని ఆడియో ఫంక్షన్ జరిపి పబ్లిసిటీ చేస్తాం కానీ, లేకపోతే ఈ థియేటర్లు ఎమ్మడి తిరిగి పబ్లిసిటీ చేసుకుంటాం అనే దాంట్లో కానీ ఏమాత్రం ఉపయోగపడుతుందో వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. మిగతా చాలా చేసాం, ఇప్పుడు 99% పబ్లిసిటీ చేసామండి. ఈ 1% పబ్లిసిటీని వదిలేస్తే వాళ్ళ సొమ్మేమన్నా పోతుందా? అనవసరంగా ఇప్పుడు ప్రాణం పోయిందిగా. కేవలం నేను ఒక్క హీరోనో ఒక్క సినిమాకనో చెప్పటం లేదు, మిగతా వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. ఇంతకుముందు ఎంతమంది హీరోలు సినిమా థియేటర్ల చుట్టూతా జరగలేదు, ఆడ తొక్కిసలాట జరిగినా ఎవరు చనిపోలేదు కాబట్టి అది ఇష్యూ కాల.
అవును సార్.
ఇక్కడ ఒక నిండు ప్రాణం, రెండు నిండు ప్రాణాలు పోయినాయి కాబట్టి ఇక్కడ ఇష్యూ అయింది. ఈ ఇష్యూ అయిన తర్వాత అయినా సరే మరి ఫ్యూచర్లో ఇన్ ఫ్యూచరు ఎవరు ఆర్టిస్టులు ఎవరు సినిమా తీసామా, అడ్వర్టైజ్ చేసుకున్నామా, థియేటర్లో పెట్టామా, వచ్చిన కలెక్షన్ తీసుకున్నామా, వెళ్ళిపోతున్నామా అన్నట్టు ఉండాల. ఉండకుండా ఇలాగా వచ్చారు అని అంటే మీ మీద గట్టి చర్యలు మేము తీసుకుంటాం అని గవర్నమెంట్ కూడా స్ట్రిక్ట్ రూల్ ఇవ్వాలి. వాళ్ళు అది ఇవ్వరు, ఎందుకంటే సినిమా వాళ్ళతో వీళ్ళకి చాలా ఉపయోగాలు ఉంటాయి. ఏదన్నా ఒక
ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్
రాజకీయం ఇది పెట్టారనుకోండి, దాంట్లో తీసుకొచ్చి ఆ హీరోని ఏమన్నా దాని మీద కూర్చోబెట్టగానే ఎందుకు వస్తారో తెలియకుండా విచ్చలవిడిగా జనాలు వచ్చేస్తారు. ఆ వస్తారు, క్రౌడ్ పుల్లింగ్ ఉంది వీళ్ళ దగ్గర అని వీళ్ళు కూడా దానికి ఎంటర్టైన్ చేస్తారు. అట్నే ఈ మొన్న అల్లు అర్జున్ కూడా మొన్న ఒక పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్కి ప్రచారం చేయడానికి వెళ్ళాడు. బ్రహ్మానందం కర్ణాటక ఎన్నికలు జరుగుతున్నప్పుడు మరి మన ఎవరు గాలి జనార్దన్ రెడ్డి పార్టీకి ప్రచారం చేయడానికి వెళ్ళాడు. వీళ్ళంతా ఏంటి క్రౌడ్ పుల్లర్స్ అని కదా. వీళ్ళు ఇలాంటి పని చేయటానికి మళ్ళీ వాళ్ళకి కావాల్సింది ఇస్తారు. సినిమాకి కావాల్సింది ఏంటండి, ఖర్చు పెట్టిన సినిమాకి పెట్టుబడి రావాలి, ఆ పైన లాభం రావాలి, ఇదే కదా. వాళ్ళు ఎటు మరి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా తీసిన తర్వాత మళ్ళీ దానిపైన ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, దానికి విపరీతమైన అడ్వర్టైజ్ చేసుకోవాలని చూస్తారు. ఎంత అడ్వర్టైజ్మెంట్ చేసుకోవాలని చూసినా కూడా సినిమా ఫ్లాప్ అయితే మళ్ళీ ఏముండదు. అంటే సినిమా మేకింగ్ మీద కానీ సినిమాలో ఉన్న దమ్ము మీద కానీ ఆ సినిమా హిట్టు ఫట్టు ఆధారపడి ఉంటే కేవలం పబ్లిసిటీ ఏం చేస్తుంది? అందులో కూడా ఈ మిగతా వాటన్నిటితో కలిపి 99% పబ్లిసిటీ చేసుకున్నప్పుడు వీటినైనా వదిలేయాలి. అది వీళ్ళు దీన్ని వదిలిపెట్టరు. వీళ్ళు ఏంటంటే ఒక క్రేజ్ కింద భావిస్తున్నారు. మనం వెళ్ళి జనాల్లో కూర్చొని పబ్లిసిటీగా ఇలాగ చేస్తే అబ్బా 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 ఆ రోజు మనకు వచ్చే అప్లాజు భలేగుంటదిలే అని వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు ఆ అప్లాజ్ని. అది చేయబాకండి. సెలబ్రిటీలు అందరూ మీకు వస్తున్న దాన్ని మీకు మీ సక్సెస్ని మీరు ఎంజాయ్ చేయండి, కానీ ఈ సక్సెస్ తోటి ఈ జనాల్లో ఇలాంటి ఒక గందరగోళ పరిస్థితిని మాత్రం సృష్టించే ప్రయత్నం చేసి ఆ గందరగోళాన్ని ఎంజాయ్ చేయబాకండి. ఆడియో ఫంక్షన్ పెట్టకపోతే ఏం పోయింది?
అంతమంది మొన్న కొట్టుకున్న దాని గురించి క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. అసలు క్యాన్సిల్ అయిపోయేదాన్ని ముందే పెట్టకుండా ఉంటే పోయేదిగా. అదే ఎందుకు ఆ నిర్ణయం తీసుకోలేదు? లేదు పెట్టాలి, నిర్వహించాలి అనుకున్నా కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని తగిన ప్రదేశాల్లో నిర్ణయించుకోండి. పోండి, వందల ఎకరాలు బహిర్గంగా ఉన్న భూమిలోకి పోండి, పెద్ద ఇది కట్టండి, ఆడికి లారీల్లో జనాలను తరలించండి. మరి మా చిలకలూరిపేట పక్కన పెద్ద ల్యాండ్లో పై ఎన్నికలప్పుడు మోడీని తీసుకొచ్చారు, Chandrababu naidu వచ్చాడు.
పార్టీల సమావేశం.
పెద్ద సమావేశమే, కూటమి ఆడించే కదా కూటమి సమావేశం, Pawan Kalyan వచ్చాడు, అందరూ వచ్చారు.
అవును సార్.
ఆడ పెద్ద ల్యాండ్ ఉంది, ఆడకు వచ్చేదానికి పోలీసులు దీనికి ఎంత తీసుకున్నారు, ఓ పర్మిషన్ తీసుకుని అలాంటిది పెట్టండి. మళ్ళీ దానికి ఖర్చు ఎక్కువ అవుతుంది. ఆల్రెడీ సినిమా తీసి చాలా ఖర్చు పెట్టేసి ఉన్నామయ్యా, చాలా తక్కువ ఖర్చులో పెద్ద పబ్లిసిటీ ఆడి నుంచి వచ్చిందంటే ఇవి అని అనుకున్నారు. కానీ ఇవి ప్రాణాలు తెస్తున్నాయి, ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటుగా ఏంటంటే ఇప్పుడు ఈ పబ్లిసిటీ పిచ్చ అనేది ఉంది చూడండి, దీన్ని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడుకోవాలి, వాళ్ళు కూడా అంతవరకే పరిమితులు పెట్టుకోవాలి. లేదు పెద్దది చేసుకోవాలి అనుకున్నప్పుడు అప్ టు the లా ఏముందో వాటిని ఖచ్చితంగా పాటించే ప్రయత్నం చేయాలి. మీరు థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి, ఎవరు వద్దనలేదు, కానీ దానికి ఏమేం చర్యలు తీసుకోవాలి అవి తీసుకోండి. అవసరమైతే మీరు థియేటర్లోని చూడాలనుకుంటే షో మీరే ఏపించుకొని చూడండి. ఆల్రెడీ ప్రీమియర్ షో కంటే ముందు ఈ వీళ్ళు టెక్నీషియన్స్ వీళ్ళందరూ చూసుకుంటానికి ప్రివ్యూ షోలు వేసుకుంటారు, అయ్యా అప్పుడు చూసుకోండి. లేదు అంతా అయిపోయిన తర్వాత, క్రౌడ్ అయిపోయిన తర్వాత వెళ్ళి చూడండి, ఎవరు వద్దన్నారు? కాదు, ఈ క్రౌడ్లోనే ఏదో అక్కడ ఏందో రాసేసుకోవాలి, అక్కడ ఏదో ఉంది ఆ గంధం పూజేసుకోవాలి, మనకంటే టాప్ హీరో లేడు అనిపించుకోవాలి అని ప్రతి వాళ్ళకి ఉంటుంది. ఇది కేవలం అల్లు అర్జున్ బన్నీ ఒక్కడే చేశాడని నేను అంటలేదు, కానీ మిగతా ముందు కూడా చేశారు కదా. అప్పుడు మనం ఏం దాని గురించి ఏం మాట్లాడుకోలేదు. ఎందుకు మాట్లాడుకోలేదా అంటే ప్రాణాలు పోలేదు కాబట్టి. కానీ ప్రాణం పోయే అవకాశం ఆ రోజున ఉంది, నిన్న పోయింది. ఆ రోజున కూడా ఉంది, ఈ రోజున పోయింది. పోయిన రోజు మాట్లాడుకోవటం కాదు, గట్టునున్న రోజున మాట్లాడుకోవాలి. దిగి కొట్టకపోతుంటే మనం ఏం చేయాలి అనేది. కొట్టుకుపోయేటప్పుడు ఐడియాలు వేయకూడదు, ముందుగానే ఆలోచించి పెట్టుకోవాలి. ప్రీ ప్లాన్ తోటి ఉండాలి. సినిమాని ఎంత ప్రీ ప్లాన్తో చేస్తారో ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడటానికి కూడా అంత ప్రీ ప్లానే చెయ్యాలి. ఇది గవర్నమెంట్ తప్పనో, లేకపోతే మేకర్స్ తప్పనో, లేకపోతే ఈ సెలబ్రిటీ దీన్ని ఎంజాయ్ చేస్తున్న ఈ సెలబ్రిటీస్ తప్పనో మనం అంటానికి లేదు. అలాగనే పబ్లిక్ కూడా అవేర్నెస్గా ఉండాల. సినిమా ఈరోజు కాకపోతే రేపు చూడొచ్చు, చచ్చిపోం.
సినిమా ఈ రోజే చూడాలా లేకపోతే మనం కుదరదు అని చచ్చిపోం. అలాగ మీరు ఎగబడుతున్నారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని ఇంకా రెచ్చగొట్టి ఎగబడే విధంగా చేస్తున్నారు పబ్లిసిటీ తోటి. ఫస్ట్ రోజే వెళ్ళి చూడాలని. ఇంతకు ముందు బోలెడన్ని సినిమాలు రిలీజ్ అయ్యాయండి. అప్పట్లో థియేటర్ దగ్గర కూడా మార్నింగ్ షో వేస్తే ఒక థియేటర్ జనం వెనుక్కుపోతుండేవాళ్ళు, మళ్ళీ మ్యాట్నీకి వస్తారు.
అవును సార్.
సినిమా హిట్ అయింది అని అనుకుంటే సాయంత్రానికి 3 థియేటర్ల జనం తయారవుతారు. అయినా కూడా అక్కడ కంట్రోల్ చేసేవాళ్ళు. ఆ పబ్లిక్ని ఏంటంటే పోలీసు అక్కడ కనపడ్డాడు, యూనిఫామ్లో కనపడ్డాడు, లాఠీ తీసుకుని ఉన్నాడు అని అంటే కొంచెం కంట్రోల్ అవుతారు. కానీ వాళ్ళ కంట్రోల్నెస్ తప్పించడానికి ఏం చేస్తారు, సెలబ్రిటీ అనేవాడు వస్తాడు. వాడు రాగానే పోలీసులను పట్టించుకోరు, ఎవరిని పట్టించుకోరు. అందుకని అవి ఆపేసేయండి. పబ్లిసిటీ 99% చేసుకుంటున్నారుగా, అవి చేసుకోండి, బాగుండండి, డబ్బులు సంపాదించుకోండి, మీ ఇంట్లో మీరు ఉండండి, రాబాకండి బయటికి, జనాల మధ్యలోకి రాబాకండి, వాళ్ళని అనవసరంగా ఇబ్బంది పెట్టబాకండి. మీ ఇంటికి జనాలు వచ్చినా కూడా రానిబాకండి. అయిపోయింది కదా మ్యాటరు. కాదు, కాంప్లికేషన్ అల్లా 1% దగ్గరే వస్తుంది. ప్రతివాడు ఆ 1%ని గ్యాదర్ చేసేసి నేను 100% ఫుల్ పీక్లో ఉన్నానని చెప్పుకోవాలనే ప్రయత్నం. ఇదంతా ఇప్పుడు తప్పు ఎవరిది చెప్పండి? గవర్నమెంట్ అంటారా, సెలబ్రిటీలు అంటారా, జనాలు అంటారా?
జనాలు సార్
పట్టించుకోవాల్సిన గవర్నమెంట్ పట్టించుకోవటం లేదు, సెలబ్రిటీ చేయాల్సిన పని సెలబ్రిటీ చేయటం లేదు, అవగాహన కల్పించుకోవాల్సిన ప్రజలు అవగాహన కల్పించుకోవటం లేదు. టోటల్గా అందరి దగ్గర ఉంది కదా ఇది.
సార్ ఇప్పుడు ఒకప్పుడు అంటే మీకు ఆన్లైన్లో బుక్ my show కానీ ఇలా యాప్స్ కానీ ఏం లేవు. టికెట్స్ కోసం అప్పుడు ఎగబడి ఏదైనా జరిగిందంటే ఓకే సార్.
బుకింగ్ దగ్గరే కొనుక్కోవాలా.
ఇప్పుడు ఆన్లైన్లో టికెట్స్ వచ్చినాయి, అయినా కానీ ఎంత క్రౌడ్ ఇలా వచ్చి చేస్తున్నారంటే ఏ విధంగా చూడొచ్చు సార్ మనం దీన్ని?
యాక్చువల్గా ఆన్లైన్లో వచ్చినా కూడా ఆఫ్లైన్లో కూడా అక్కడ టికెట్లు అమ్ముతారు కదా. ఇప్పుడు ఆన్లైన్లోనే టికెట్లు ఉన్నాయి, మొత్తం 100% అందులో అమ్ముతున్నారని అనుకుంటే ఆ టికెట్ ఎవడికి దొరికిందో వాడే వస్తాడు.
అమ్ముతారు సార్.
మనకి టికెట్ లేకపోయినా మన లేదు కదా, మనం వాడికి పోయి ఏం చేస్తాంలే అని మిగతా జనాలు ఎందుకు వస్తారు చెప్పండి?
అవును. అవును సార్.
ఇలాగ ఎగబట్టడానికి వీళ్ళు ఆఫ్లైన్లో కూడా కొంత అమ్ముతారు. ఎందుకంటే మొత్తం ఆన్లైన్లోనే అమ్ముడుపోయే అవకాశాలు కూడా ఉండవు. అంటే ప్రీమియర్ షోకి అయితే వీటికైతే మరి అట్లా పోతాయేమో.
అవును.
ఇక్కడ బుకింగ్లో కూడా కొన్ని టికెట్లు అమ్మటం మూలానే వచ్చింది. అంత చిన్న పిల్లాడిని తీసుకొని ఆ యువతి కూడా ఆ క్రౌడ్లో ఆ రోజున ఆ థియేటర్కి వచ్చి ఆ సినిమా చూడకపోతే వచ్చే నష్టం ఏమిటి? ఏం లేదు కదా.
అవును సార్.
మీ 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 ఇద్దరు 1000 1000 2000 రూపాయలతోటి అల్లు అర్జున్ పెద్ద స్టార్ అయిపోతాడా? పెద్ద సెలబ్రిటీ అయిపోతాడా? 4 రోజులు ఆగి 400కు వచ్చినప్పుడు చూడండి, ఏం కాదు. అప్పుడు ఏమవుద్ది? ఇలాంటి ప్రీమియర్ షోలను ఇలా 1000 రూపాయల టికెట్లు అమ్ముకుంటాలు ఉండవు.
అవును సార్.
4 రోజులు ఆగుదాం అని జనాలు అనుకుంటున్నారు అనుకోండి, ఉండదు. ఒక్కో రోజు ఏమైందంటే ఒక్కోసారి పాత సినిమాలు వేసేటప్పుడు థియేటర్లో కొన్ని సినిమా వేస్తారు. శుక్రవారం రిలీజ్ అయితే దానికి పెద్ద క్రౌడ్ కూడా ఏం రాదు. 2 రోజులు పోను పోను చూసిన వాళ్ళు చూసిన వాళ్ళు మౌత్ పబ్లిసిటీ తోటి సినిమా బాగుందంట బాగుందంట అంటే క్రౌడ్ పుల్లింగ్ అయ్యేది. అంతకాలం ఈ థియేటర్లో సినిమా పెట్టుకోవటానికి ఆ రోజున ఉన్న పరిస్థితులు వేరున్నాయి, కరెంటు ఖర్చులు వేరున్నాయి, ఏసీ ఖర్చులు వేరున్నాయి, మళ్ళీ ట్యాక్సులు వేరున్నాయి, ఇలాంటిది ఒకటి ఉంది. ఇప్పుడు ఏమైపోయింది, అంతగలి పెరిగిపోయింది. అసలు సినిమా ఈ రోజున కరెంటు ఖర్చులు కూడా రాలేదంట అనే పేరు ఉండగానే వెంటనే సినిమాని తీసి అవతల పడేస్తున్నారు. అందుకని అలాంటి ఇవి వచ్చేటప్పటికి ఏమైంది, ఆడే సినిమాలు క్రేజ్ సినిమాలు మాత్రమే మనం ఆడించాలి అని. ఆడే సినిమాలు క్రేజ్ సినిమాలు మాత్రమే ఆడిస్తే ఎట్లాగా? ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ ఉన్న మ్యాటర్ ఏంటంటే హీరో అక్కడికి వెళ్ళాడు కాబట్టి జరిగింది అనే దానికంటే కూడా ఎక్కడైనా జరిగే అవకాశం ఉంది అనేది గుర్తుంచుకోవాలి.
ఓకే.
కేవలం ఒక సెలబ్రిటీనో వీళ్ళనో అంటానికి లేదు. విడిగా జనాలు ఎక్కువ ఉన్నా కూడా తొక్కిసలాట జరుగుతుంది. రాజకీయ సభల్లో కూడా తొక్కిసలాట జరిగింది. ఒకప్పుడు ఏడేదో Chandrababu naidu ఒక పొలిటికల్ మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ ఏదో చీరలు ఇస్తున్నారనో లేకపోతే ఇంకోటి ఏదోనో ఒక గుంటూరులో ఒక గొడవ జరిగి అక్కడ కూడా తొక్కిసలాట జరిగింది. అలాంటివి ఏదైనా ఫ్రీ బీస్ కానీ అలాంటివి ఉన్నప్పుడు ప్లాన్ చేసుకోవాలి పక్కాగా.
అవును
మరి ఆ రోజు Chandrababu naidu తప్పంటారా, ఆ రోజున ప్రజలది తప్పంటారా, లేకపోతే అలా మీటింగ్ పెట్టడమే తప్పంటారా?
సార్, అదంటే ఫ్రీగా ఇప్పుడు ఫ్రీ బీస్ అంటే లైక్ చీరో జాకెట్లు ఏదో సమ్ ఫ్రీగా ఇస్తున్నారు అనుకోండి సార్, ఎగబడ్డారంటే ఒక అర్థం ఉంది కదా సార్.
ఏం
ఇక్కడ మనమే ఇప్పుడు మనమే 2000 పెట్టి టికెట్ కొనుక్కొని మన అభిమాని కోసం వెళ్తే ఆయన కోసం అభిమాని చనిపోవడం అనేది
అప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి కదా. అదే చాలా బాధాకరంగా ఉంది.
చాలా బాధాకర విషయం.
దీని మీద కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. తప్పు ఒక్కళ్ళది అని వాళ్ళు వేరే వాళ్ళ మీద వేయకుండా తప్పు మనదే అని ప్రతి వాళ్ళు అనుకుని దాన్ని ఖచ్చితంగా అలా ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా ఆపుకోవాలి. ప్రజలైనా సరే, సెలబ్రిటీలైనా సరే, ప్రభుత్వాలైనా సరే తప్పు మనది అని అనుకున్నారు అనుకోండి, వాళ్ళు ఏం చర్యలు తీసుకోవాలి అవి తీసుకుంటారు. అప్పుడు ఇది ఆగిపోయింది.
ఎవరైనా గవర్నమెంట్ వైపు నుంచి అయినా హీరో నుంచి అయినా ఎవరేం చేసినా కానీ ఫైనల్ గా
ప్రజల నుంచి కూడా, ప్రజల నుంచి కూడా.
లాస్ అయింది ప్రజలే కదా సార్.
ప్రజలే.
Okay okay sir, thank you sir.